హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, వేసవి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ ఇంటర్ బోర్డు విద్యార్థులకు శుభవార్త వినిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, ఎయిడెడ్ జూనియర్ కాలేజీలకు వేసవి సెలవులను అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ సెలవులు మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యి జూన్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కొనసాగుతాయి. ఈ మేరకు ఇంటర్ బోర్డు ఉత్తర్వులు జారీ చేసింది. ఇంటర్ కాలేజీలు ఈ షెడ్యూల్ను తప్పనిసరిగా పాటించాలని స్పష్టం చేసింది. సెలవుల సమయంలో అధికారిక అనుమతి లేకుండా తరగతులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది. తెలంగాణ ఇంటర్ ఫైనల్ ఎగ్జామ్స్ పూర్తయ్యాయి. విద్యార్థుల కోసం రూపొందించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం వేసవి సెలవుల షెడ్యూల్ ఖరారు చేశారు. మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఇంటర్ కాలేజీలకు వేసవి సెలవులు. జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇక సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే కాలేజీలపై కఠిన చర్యలు తీసుకుంటామని ఇంటర్ బోర్డు వెల్లడించింది. ఏప్రిల్ మూడో వారంలో ఇంటర్ ఫలితాలు విడుదల చేస్తామని పేర్కొంది. ఈ మేరకు ఇంటర్ బోర్డు కాలేజీల యాజమాన్యాలకు స్పష్టమైన మార్గదర్శకాలను ఇచ్చింది. అక్రమంగా విద్యార్థులను బలవంతంగా తరగతులకు హాజరయ్యేలా చేస్తే కఠిన చర్యలు కూడా తప్పవని హెచ్చరించింది.